ఏమయ్యో లేయ్యా, ఇంకా నిద్రపోతున్నావు? లేలే.
అప్పుడే తెల్లారిందా?
పొద్దున ఐదు గంటలకు లేపి తీసుకొచ్చిన ఏం మనిషి ఏమో.
అన్నా, ఆ అమ్మాయి వచ్చింది వీడి ఆటోలోనే.
అవునా? జరుగు జరుగు. రే, ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది?
ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుందో నిజంగా నాకు తెలియదన్నా. మాదాపూర్లో ఆటో ఎక్కింది, శ్రీనగర్ కాలనీ వెళ్ళాలంది, కానీ ఇక్కడే దిగిపోయింది. అంతకు మించి ఆ అమ్మాయి గురించి నాకేం తెలియదన్నా, నన్ను వదిలేయండి అన్నా.
సరే హలో,
thanks అన్నా.
నడక కలిసిన నవరాత్రి సిగ్గుపడితే సి నమస్తే అన్నా. అన్నా నమస్తే అన్నా. అన్నా నమస్తే అన్నా.
నమస్తే నమస్తే అంటున్నాం రాబాయ్, ఇంటున్నా రాబాయ్. నేను ఏం నమస్తే లేడు అమ్మనికి వచ్చినా రాబాయ్? నాలుగు గంటలకు వచ్చినా మీడా, మా పరిశాన మేమున్నా మీడా. నువ్వు నమస్తానా నమస్తానా ఏంద్రాబాయ్ నాటకాలా ఇవి?
అన్నా మీరు మంచి పని మీద వచ్చారు కదన్నా.
అరే పోరాబాయ్ అని పోయి అడుగు పో.
ఓ అక్కడ బాస్ ఉన్నారా? ఓ బాసు, నమస్తే అన్నా. నమస్తే అన్నా. బాసన్న బాసన్న అన్నా నమస్తే అన్నా. అన్నా నమస్తే అన్నా.
హలో
అన్నా నమస్తే అన్నా. నడక కలిసిన నవరాత్రి.
అన్నా అన్న అన్న తింటాడేమో అడుగునా.
ఇప్పుడు వెళ్ళి నేను అన్నని గెలిగితే అన్న నన్ను తంతాడు. అన్న ప్రేమలో పడ్డాడు కాబట్టి అన్నకు ఆకలి ఉండదు. టయానికి ముద్ద దిగలేదనుకో మనకి మాట రాదు. తినండి రా.
తినురా, నూరు మూసుకొని తినురి.
అన్నా వస్తానా?
నమస్తే.
రేయ్, నేను కోటర్ మందేసి వస్తా, నన్ను జాగ్రత్తగా చూసుకోర్రా.
నడక కలిసిన నవరా ఏంట్రా పొద్దు నుంచి అందరూ ఇక్కడే కాపు వేశారు, ఎవరిని వేసేద్దామని? కొంప తీసి నా మీద స్కెచ్ చేశారా?
నన్ను చంపాలంటే మీరెవరు సరిపోరు. మీ వాళ్ళని రమ్మనండి, కాల్ మీ ఫ్రెండ్స్ని కూడా రమ్మనండి. ఏయ్ అవునరా, ఆ బట్టతలలో ఒకడు ఉండాలి. ఏడాడు? నేను వస్తున్నాను ముందే తెలిసి పారిపోయారా? ఏయ్ బూస్లీ బాడీ రా, బూస్లీ రా, భయమేస్తుందా?
ఏం బాడీరా బాబు.
వాడేంటి అడిదిరి ఉన్నాడు, ఈడొకడు ఉన్నాడు కదా, ఉండు చెప్తా. ఏయ్ బాసు, రే భద్రం, ఆ లుక్ వద్దులే పైకి. నువ్వు భద్ర అయితే నేను వీరభద్రరా. నన్ను చంపాలంటే నాతో పాటు చచ్చేవు వంద మంది నీకు తోడు కావాలి. అబ్బో అబ్బో అబ్బో, కండలు పీస్తున్నావు ఏంట్రా? నాకు లేవా బోడి కండలు? ఇక చూడు, ఆర్మ్స్ ఆర్మ్స్ కొట్టుకుందాం రా, కమాన్. అమ్మా అబ్బా, ఏం జరిగింది?
ఈ బక్కోడికి అప్పుడే చెప్పా.
ఏ లాయర్, పద కోర్టుకెళ్దాం.
కోర్టు ఉన్నప్పుడు మనం వెళ్ళాలి, మనం వెళ్ళినప్పుడు కోర్టు ఉండదు. టైం ఎంత తెలుసా? రాత్రి పన్నెండు అయింది.
ఓ, అర్ధరాత్రి అయిందా? సరే పద, ఇంటికి వెళ్ళి రేపు వద్దాం.
రే లేగరా, మళ్ళీ రేపు రావాలంట.
రండ్రా.
కొట్టుకుందాం అంటే కొట్టే వెళ్ళిపోతున్నారేంట్రా? భయపడ్డారేమో.
ఏమైందిరా?
కలొచ్చిందిరా.
కలొచ్చిందా? ఇదిగో ఇలాంటి కళ్ళు నాకు రోజుకు పది వస్తాయి. నీ
నా కళల గురించి నీకు తెలీదురా.
నీ కళ ఏమన్నా టీవీలో వచ్చే ఫ్లాష్ న్యూస్ అందరికి తెలియటానికి?
రే మ్యాటర్ సీరియస్ రా.
అబ్బో అబ్బా
తాతయ్యకి యాక్సిడెంట్ అయినట్టు కలొచ్చిందిరా.
అబ్బా, కళకి అంత ఫీల్ అవటం అవసరమారా?
అది కాదురా, నాకు ఉద్యోగం వచ్చినట్టు కలొచ్చింది, నిజమైంది. ఇప్పుడు ఇది కూడా నిజం అవుతే?
రే ఎవడ్రా నువ్వు? ఎప్పుడు కళ కళ అని బుర్ర తింటావు. ఇదిగా తాతకు ఫోన్ చేశాను, మాట్లాడు మాట్లాడు.
హలో తాతయ్య, ఎలా ఉన్నావు?
నాకేంట్రా మీరంతా ఉండగా?
అది కాదు, నీ ఆరోగ్యం ఎలా ఉంది?
నా ఆరోగ్యానికి ఏంట్రా, గుండ్రాయిలా ఉన్నాను.
నిజంగానే బానే ఉన్నావా?
అసలు ఏమైందిరా నీకు?
నాకేం కాలేదు, కానీ నువ్వు మాత్రం మన కార్లలో ఎక్కడికి బయటికి వెళ్ళకు.
ఎందుకురా?
ఎందుకు ఏమిటి అని అడక్కు. నువ్వు చెప్పిందల్లా నేను వినట్లే. ఈ ఒక్కసారికి నా మాట విను.
అలాగేరా, కారులో వెళ్ళను సరేనా?
మామగారు, ఏంటి ఈయన కారులో వెళ్లకుండా బైక్ మీద వెళ్తున్నారు? రై ఇలా రా.
సార్,
ఆయన బైక్ మీద వెళ్తుంటే నువ్వేం చేస్తున్నారా?
పెద్ద ఆయన కావాలని.
వెళ్ళు, కారు తీసుకెళ్ళు. వెళ్ళు, త్వరగా వెళ్ళు.
అయ్యగారు, అయ్యగారు.
హలో మావయ్యకి యాక్సిడెంట్ అయింది, పడుకునున్నారు.
అమ్మా, నేను రామస్వామిని. యాక్సిడెంటా?
ఎవరమ్మా?
మీ ఫ్రెండ్ మావయ్య.
ఇటు ఏం లేదురా, హరి చెప్పాడని కారులో కాకుండా బైక్ మీద వెళ్ళాను, చిన్న యాక్సిడెంట్.
యాక్సిడెంట్ అని చెప్పారు.
కంగారు పడకురా, చిన్న యాక్సిడెంటే, కాలికి చిన్న గాయం అయింది అంతే. సరే పెట్టేస్తున్నా, ఇలా మాట్లాడుతూ పోతే ఫోన్ బిల్లు పెరిగిపోతుంది, సరేనా? ఉంటా.
సలీం ఆన్ the వేరా, బాయ్.
హరి, హాయ్, కూర్చోండి.
అన్న వాడిని వదిలేసి ఇటువైపు వెళ్తున్నాడేంటనా?
కొన్ని రోజుల నుంచి అన్న ఏం చేస్తున్నావు నాకే అర్థమవుతుంది రాబాయ్.
సీను చెప్పరా. బస్సులో పక్కనే ఉంది, మళ్ళీ చేస్తా పెట్టి. ఇంకేంటి విషయాలు?
అనాథ పిల్లల ప్రోగ్రాం గురించి స్పాన్సర్ కోసం ట్రై చేస్తున్నాను.
ఇంతకీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
స్టూడియో అండ్ ఎండీని కలవడానికి వెళ్తున్నాను. ఎందుకు?
వీలైతే ఒక కప్పు కాఫీ తాగుదామని.
ఓ షూర్, వెయిట్ చేయగలిగితే పని అయిన తర్వాత తాగుదాం.
షూర్.
ఓకే, సరే సరే, అలాగే.
Good morning sir.
Okay, నేను తర్వాత చేస్తానమ్మా. నీ కాన్సెప్ట్ని పూర్తిగా స్టడీ చేశానమ్మా. ఈ ప్రోగ్రాం ద్వారా వచ్చే డబ్బుతో పిల్లల భవిష్యత్తుని బాగు చేయాలన్న నీ ఉద్దేశం నాకు అర్థమైందమ్మా. కానీ బిజినెస్ పరంగా ఇది వర్కౌట్ అవుతుందని నేను అనుకోవటం లేదమ్మా. సారీ అమ్మా.
అనాథ పిల్లలతో చేస్తున్న రియాలిటీ షో సార్ ఇది. పైగా ఈ మధ్య రియాలిటీ షోస్కే కదా టీఆర్పీ రేటింగ్ ఎక్కువగా ఉంటుంది.
ఈ మధ్యన టీవీలో వస్తున్న రియాలిటీ షోస్ చూస్తున్నావమ్మా? ఎక్కడుందమ్మా వాటిలో రియాలిటీ? అంతా స్క్రిప్ట్ డ్రామా, కొట్టుకోవడం, తిట్టుకోవడం, బూతులు వచ్చినప్పుడల్లా బీప్ సౌండ్. అవంటేనే ప్రేక్షకులు ఇష్టపడుతున్నారు. ఇక ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎవరు చూస్తారమ్మా?
లేదు సార్, ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది.
ఎలా చెప్పగలుగుతున్నావు?
నమ్మకంతో సార్.
ఖచ్చితంగా సక్సెస్ అవ్వదు.
మీరెలా చెప్తున్నారు?
అనుభవంతో.
సార్, ప్రపంచంలో ఇంతవరకు జరిగిన ఇన్వెన్షన్స్ అన్నీ నమ్మకం మీద జరిగాయి కానీ అనుభవం మీద కాదు కదా సార్. థామస్ ఆల్వా ఎడిసన్ అంతకుముందు తనకున్న అనుభవంతో లైటింగ్ కనిపెట్టలేదు సార్. అది ఖచ్చితంగా వెలుతుందనే నమ్మకంతో కనిపెట్టాడు.
చాలా బాగా మాట్లాడేవయ్యా, మీరు నచ్చారు, మీ కాన్సెప్ట్ నచ్చింది. కానీ నచ్చిన వాళ్ళందరికీ అవకాశం ఇచ్చే పొజిషన్లో నేను లేను. నా పైనున్న చాలామందిని నేను ఒప్పించాలి. మీకోసం నేను ట్రై చేస్తాను. అలాగని పూర్తిగా నా మీద నమ్మకం పెట్టుకోవద్దు. బయట ఎక్కడ అవకాశం వచ్చినా వదులుకోని వద్దు. All the best.
Thank you sir.
Thank you sir. ఎందుకు అప్సెట్ అవుతున్నారు? ఈ ఛానల్ కాకపోతే ఇంకో ఛానల్. అయినా ఇక్కడ అవకాశం లేదన్నాడు కానీ ఎక్కడా లేదనలేదుగా. You don't worry, ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా జరుగుతుంది, మనం జరిపిస్తాం, ఓకేనా?
నగుమోము కనలే.
వన్ మినిట్, ఫోన్ మర్చిపోయాను, ఇప్పుడే వస్తాను.
పంతులు గారు మీరేంటి ఇక్కడ ఉన్నారు?
నువ్వు చూడట్లేదా అమ్మా? నేను ఈ ఛానల్లో జాతకాలు చెప్పే కార్యక్రమం చేస్తున్నా లైవ్లో.
ఓహో అలాగా.
నీ మొహం చూసి చెప్తున్నానమ్మా, <laughs> నీ జాతకం బ్రహ్మాండంగా ఉంటుంది. నిన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి పావురాలకి గింజలేసే ఆ కుర్రాణ్ణే నువ్వు లవ్ చేసావు.
ఎక్స్క్యూజ్ మీ, నా ఫోన్.
తీసుకోండి.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఆహా అది కాదు,
మీ పెళ్లికి పిలవడం మాత్రం మర్చిపోకండి.
నేను నేను చెప్పేది ఒకసారి.
వస్తా. నగుమోము.